పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
ఎంత ఆనందంగా ఉందంటే మా గుండె మీద మేము చెయ్యి వేసుకొని బతికే అంత ధైర్యం ఇచ్చారు ఆయన. ఆ ధైర్యం ఎలా ఉందంటే జోబులో రూపాయి ఉందనే ధైర్యం కాకుండా వెనకాల అండదండాల ఉండేట్టుగా ఆ సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అది పది మందిలో తిరగాలంటే బస్కి డబ్బులు కట్టాలి, బస్ పాస్ దగ్గరికి వెళ్ళాలి, మా బండికి పెట్రోల్ పోయాలి. ఇదే బండి కూడా ఆయన డిసెంబర్ మూడో తారీఖు ఆయన శాంక్షన్ చేసి కొన్ని బళ్ళు అర్హతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందిస్తూ కొంతమందికి అయ్యా బాబు అనుకుని రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా వాళ్ళు సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తూ మాకు హెల్ప్ చేస్తూ ప్రతి దానికి ముందుకు వస్తున్నారు మాకు.
అంటే సార్ ఇప్పుడు మూడు నెలలకి అంటే ఒక నెల పెన్షన్ తీసుకోపోయినా, రెండు నెలల పెన్షన్ తీసుకోపోయినా, మూడు నెలలు ఒకేసారి తీసుకోవడానికి
అది కూడా ఉంది పాయింట్. ఉన్నట్టుండి ఒక్కోసారి మేము ఏదో మా ఇంట్లో ఫంక్షనే కానివ్వండి, లేదా పొరుగురు ఫంక్షనే కానివ్వండి, ఏదన్నా ఇంకో తోటి వికలాంగుడు బాధ వచ్చిందని కానీ ఆ టైంకి మేము లేకపోవచ్చు. ఆ అవకాశం మూడు నెలలు ఇచ్చారు. ఇది గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఉంది, అదే మళ్ళీ శాంక్షన్ చేశారు. కానీ గత ప్రభుత్వంలో చేశారు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేశారు. అదే అవకాశం మళ్ళీ తిరిగి వచ్చిందంటే మా గుండె మీద మేము చేసుకొని ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నామే.
అంటే ఇప్పుడు గత ఇప్పుడు గతంలో వాలంటీర్లు ఉంటేనే పెన్షన్లు వచ్చేవాళ్ళు. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఎన్ని రోజుల్లో ఇచ్చేస్తున్నారు పెన్షన్?
అదే ప్రాసెస్ జరుగుతుంది.
ఎన్ని రోజుల్లో ఇచ్చేస్తున్నారు?
ఎన్ని రోజులు అంటే ఒక ఒకటి రెండు రోజులు ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
పొద్దున్నే వస్తున్నారు ఆరింటికే, ఆరున్నరకు వస్తున్నారు, ఐదున్నరకు వచ్చిన రోజులు ఉన్నారు.
హ్మ్.
పల్లెటూళ్ళలో వెళ్ళిన వెళ్ళి ఉదయాన్నే తలుపు కొట్టిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇస్తున్నారు అనే ధైర్యం ఉంది.
అంటే ఫస్ట్ తారీఖు ఆదివారం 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 వస్తే శనివారం ఏమైనా ఇస్తున్నారా?
ఫస్ట్ కిందటి రోజే, ఈ నెల అయితే కిందటి రోజే ఇచ్చారు.
హ్మ్.
ఇలా ఆదివారం వచ్చిందంటే శనివారమే శాంక్షన్ అయ్యి, శుక్రవారమే వాళ్ళు రెడీగా ఉండి శనివారం శాంక్షన్ అయ్యి పొద్దున్నే అమ్మ తలుపు కొట్టి ఇదిగో పెన్షన్.
హ్మ్. హ్మ్.
సంతోషంగా ఉందండి. మాది మచిలీపట్నం చైతన్య వికలాంగుల సేవా సమితి తరపున మాట్లాడుతున్నానండి. చంద్రబాబు గారు వచ్చి ఒకేసారి మూడు వేలు ఆరు వేలు పెన్షన్ చేయడం, అలాగే మంచం మీద వాళ్ళకి పదిహేను వేలు ఇత్తడం అవ్వడం చాలా సంతోషంగా ఉంది సార్ మాకు.
అలాగే.
ఈ విషయంలో మన చంద్రబాబు గారిని దేవుళ్ళ కొలుస్తున్నామండి మేము.
అంటే గతంలో ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అంటే అప్పుడు ఇంటికి ఇచ్చి ఇచ్చి మూడు వేలు ఇచ్చేవాళ్ళు పెన్షన్ అండి. చంద్రబాబు రాగానే ఒకేసారి మూడు రెట్లు చేశారండి మాకు.
హ్మ్.
ఆ విషయంలో చంద్రబాబు గారికి మేము చాలా రుణపడి ఉన్నామండి.
హ్మ్.
ఈరోజు ఇలా ఇంటికాడ మమ్మల్ని చూడాలంటే చాలా అదృష్టంగా భావిస్తున్నారు వాళ్ళు కూడాను.
హ్మ్. సార్ ఇప్పుడు chandrababuNaidu గారు రెండు సంవ రెండు నెలలు తీసుకోకపోయినా మూడు నెలలు ఒకేసారి తీసుకొచ్చి తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
తీసుకొచ్చ అది మంచి స్పందన సార్. అది ఒక నెల మేము ఏదో కారణం మీద తీసుకోలేకపోయామనుకోండి, రెండో నెల కూడా కుదరదు, మూడో నెలలో తీసుకోమని చెప్పారంటే దానివల్ల మాకు చాలా అదృష్టం అండి.
హ్మ్.
ఒక్కోసారి ఏదైనా ఊర్లో ఉండి రాలేకపోతే అదే రోజు తీసుకోవాలి, మళ్ళీ ఇవ్వకపోతే రెండో నెలల పోతే ఇవ్వనని చెప్పి అన్నారండి ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు అది ఇస్తున్నారు, చాలా మంచి బాగుందండి అది.
సార్ ఇప్పుడు ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అది అసలు చాలా గ్రేట్ అండి అది. అసలు ఫస్ట్ తారీఖు సో ఆదివారం మొత్తం వల్ల సోమవారం వస్తుంది ముందే ఒక రోజు ఇచ్చారంటే మొన్న ఈ నెల అలాగే ఇచ్చారండి. ఆదివారం ఇంటికాడ ఇచ్చారండి పెన్షన్ వచ్చి.
ఆ!
అసలు చాలా ఇదిగండి, అసలు మాకు మాత్రం ఇంటికే వచ్చి మాకు పొద్దునే లేపి పెన్షన్ ఇచ్చేసారండి అసలు.
అంటే వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా సచివాలయ ఉద్యోగస్తులతో రెండు రోజుల్లో పెన్షన్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి, చాలా బాగుందండి, చాలా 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 బాగుందండి అది.
ఆ!
నా విషయంలో మాత్రం చంద్రబాబు గారిని మేము చాలా మెచ్చుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
మా తెలుగుదేశం గవర్నమెంట్ కూడా మెచ్చుకుంటున్నామండి బాగా.
పై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది, నెంబర్ వన్ ఉంది.
హ్మ్. ఆ! గతంలో పెన్షన్ ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో మూడు వేలు ఇచ్చిండు, ఇప్పుడు మూడు వేలకు ఆరు వేలు చేసిండు.
ఆ! ఆ!
మరి ఏం రికార్డే కదా అది.
హ్మ్. అంటే ఇప్పుడు చ chandrababu naidu మూడు నెలలు కలిసి ఒకేసారి ఇస్తారంటున్నాడు. అది ఎలా ఉంటదంటారు?
అదేం పర్లేదు.
ఆ!
ఆ మూడు నెలలు కలిపి వచ్చి ఒకసారి ఆరు ఆరు పద్దెనిమిది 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 వేలు వస్తుంది కదా.
ఆ!
మరి ఇది నెల నెలలు తీసుకుంటే ఒక కష్టమే కదా ఏంటి.
హ్మ్.
మరి మూడు నెలలకు ఒకసారి తీసుకుంటే మరి ఒకరే పని అయిపోద్ది కదా అది.
హ్మ్. వాలంటీర్లు ఇవ్వకుండా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు పెన్షన్ ఇస్తున్నారుగా.
ఇది పర్లా, ఇది పర్లా, సచివాలయం పర్లా, ఓ రోజు పని అయిపోతుంది.
ఆ! హ్మ్. ఆ! అప్పుడు ఎలాగ ఇచ్చేవాళ్ళు? ఎన్ని రోజులు పట్టేది?
అప్పుడు పది రోజులు, అది పదో తారీఖు వరకే, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు చూడు.
ఆ! ఇప్పుడు?
ఇప్పుడు ఒకటో తారీఖు రెండో తారీఖు, అది మూడు మూడు లేదు.
ఆ! ఆ! రెండు రోజులకే ఇచ్చేస్తున్నారు.
పది తారీఖే పది తారీఖే,
హ్మ్. హ్మ్.
రెండో తారీఖు లేదు.
హ్మ్.
లేకపోతే రెండో తారీఖు వరకు ఆదివారం ఎందుకో పది తారీఖు సోమవారం ఇస్తుండ్రు, ఇక ఆదివారం బంధు అది.
హ్మ్. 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 శనివారం ఇచ్చేస్తున్నారు. హ్మ్.
అది సరే, ఇప్పుడు పర్లేదండి, ఇప్పుడు పర్లేదు.
ఇప్పుడు ఎలా ఉంది chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది? హ్మ్.
ఇప్పుడు లేని వాళ్ళకైనా అనాథలకైనా బొత్తి గతి లేని తిండి లేని వాళ్ళకైనా పర్లేదు, దేవుడు రావా.
హ్మ్. chandrababu naidu గారికి ఏం చెప్తావు అనుకుంటున్నారు?
నెంబర్ వన్ అని చెబుతా, మీరే నెంబర్ వన్ అని చెబుతా.
చాలా బాగుంది మాకు. ఎందుకంటే మాకు ఇదివరకు మూడు వేలు వచ్చాయి, ఇప్పుడు ఆరు వేలు వస్తున్నాయి. కానీ మేము కొంచెం తట్టుకోగలుగుతున్నాం. మా ఫ్యామిలీ చాలా డౌన్ అనమాట. అందులో కొంచెం మాకు ఈక్వల్గా ఉంది మాకు.
హ్మ్.
సో సో మాకు చాలా గర్వంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా పెంచాలని, మాలాంటి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా పూర్ వాళ్ళు ఉన్నారు, నడవలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వెహికల్స్ కానీ ఏదైనా సరే పర్సంటేజ్తో సంబంధం లేకుండా ఏది లేకుండా ఈక్వల్గా చూడమని నేను కోరుకుంటున్నా.
హ్మ్. అమ్మ, ఇప్పుడు chandrababu naidu గారు ఈ నెల పెన్షన్ ఇవ్వకపోయినా, రెండో నెల ఇవ్వకపోయినా, మూడో నెల ఒకేసారి మూడు నెలల పెన్షన్ ఇస్తానని అన్నారు.
ఉమ్. ఉమ్.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉంది సార్. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే మా మమ్మీకి హెల్త్ బాగాలే. సో నేనేం చేశానంటే హాస్పిటల్లో జాయిన్ చేశాను. చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, మెడికల్స్ అవన్నీ తెమ్మన్నారు. chandrababu naidu గారు వచ్చిన తర్వాత అవి ఏమీ లేకుండా గర్వంగా ఎప్పుడైనా తీసుకోండి అమ్మా, రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ తీసుకోమని అంటున్నారు.
హ్మ్. అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉంది. మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నాము, ఇబ్బంది పడుతున్నా సరే ఇంకా మేము ముందుకు వెళ్ళటానికి ఇంకా చాలా చాలా సంతోషం ఇస్తున్నాం అన్నమాట.
అమ్మ, ఇప్పుడు గతంలో ఎలా అనిపిస్తుంది, ఇప్పుడు ఎలా ఉందా?
మాకు గతంలో ఏమీ పెంచలేదు. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఒక హ్యాండిక్యాప్ని. మా అత్త మామ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి నాకు పింఛన్ కూడా తీసేశారు అప్పట్లో జగన్ గారు. తీసేసిన తర్వాత నాకు వన్ ఇయర్ వరకు అసలు నాకు ఏమీ లేదు. నేను ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. కానీ వాలంటీర్ని పెట్టారు. సో వాలంటీర్ని ఇంకో ఇన్ఫర్మేషన్ అడుగు చెప్పొచ్చు కదా, ఆమె ఎక్కడుంటుంది, అత్తమామల్లో ఉంటుందా, ఎక్కడుంటుంది, తల్లిదండ్రుల దగ్గర ఉంటుందా చెప్పొచ్చు కదా. అలాంటివి ఏమీ చెప్పలేదు. కానీ లటక్కని పెన్షన్ తీసేస్తే నా బోటిది నేను ఎలా బతకాలి? నాకు సపోర్ట్ అనేది ఎవ్వరు లేరు. ఒక తమ్ముడు చనిపోయారు, నాన్నగారు చనిపోయారు. నాకు అద్దెళ్ళలో కట్టుకొని నేను పడుతున్న ఆవేదన చాలా ఇదిగా ఉంది. చాలా ఇబ్బందులు పడ్డాను.
అమ్మ, ఇప్పుడు వాలంటీర్ లేకుండా ఒక గతంలో వాలంటీర్లతో పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఈరోజు సచివాలయ ఉద్యోగులు డైరెక్ట్గా వచ్చి ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పర్లా, బాగానే అనిపిస్తుంది. డైరెక్ట్గా వచ్చి
ఎన్ని రోజులు ఇచ్చేస్తున్నారు?
సార్ గారు వచ్చిన కాడి నుంచే చేస్తున్నారు. చాలా సార్ గారు వచ్చిన కాడి నుంచే చేస్తున్నారు అనమాట.
ఎన్ని రోజులు ఇచ్చేస్తున్నారు?
ఆరింటికల్లా వచ్చి ఇచ్చేస్తున్నారు. ఆరింటికల్లా పొద్దున్నే ఆరింటికల్లా వచ్చి ఇచ్చేస్తున్నారు అనమాట.
ఇప్పుడు రేపు ఆదివారం ఉందనుకో, ముందు రోజు ఏమన్నా
ముందు రోజు కూడా ఇచ్చేస్తున్నారు. ఆదివారం ఒకటో తారీఖు వచ్చిన ముందు వాళ్ళకు ముందు అమౌంట్ ఇప్పి ఇచ్చేయాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ముసలోళ్ళు ముతకోళ్ళు హ్యాండిక్యాప్స్ మరీ లేని వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి మాకు ముందుగా ఇచ్చేస్తున్నారు. ఇది
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఇలా ముందుగా ఇచ్చేయడం బట్టి?
సో మాకు అది ఆ బడ్జెట్ వచ్చేసరికి మేము దేనికో దానికి ఏదో చేసేటట్టుగా మాకున్న సమస్యలకి మేము ముందుగా ఇచ్చేటట్టుగా అనుకుంటున్నాం. మాకు ఇంట్లో రైస్ కానీ ఏమీ లేకపోయినా సరే దానికి ఇచ్చేస్తున్నాం అనమాట.